హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు జాయిబాబు మీద ఫ్రాంక్ చేయబోతున్నాం. జాయిబాబు ఆడుకోవడానికి వస్తాడు, మనం జాయిబాబుని ఎత్తుకోబోతున్నాం. చిన్న వాళ్ళ ఫ్యామిలీ రియాక్షన్ ఎలా ఉంటుందో చూడబోతున్నాం ఇప్పుడు. Let's go start. Hi friends, ఇక చూడండి జాయిబాబు బయట ఆడుతుండు. వీళ్ళు ఎత్తుకెళ్దాం, వాళ్ళ రియాక్షన్ ఏంటో చూద్దాం. Let's go.
ఏంటి మమ్మీ ఎవడీడు?
రియాక్షన్ చూడండి, వాళ్ళ రియాక్షన్ చూడండి.
అన్నా జాయిన్ ఎవరు తీసుకోవతారన్నా?
ఏంటయ్యా, ఎందుకు ఇంత ఎమోషనల్? కిట్టు.
అన్న ఇటు పోయినట్టున్నాడు చూడన్నా.
గేమురా గేమురా దొంగ పోలీస్ గేమురా, చూడరా చూడరా గెలిచేదింక ఎవరురా, చెడుపై చెలరే పోలీస్
ఏ ఓయ్.
బుద్ధుందా నీకు అసలు? భయం లేదా నీకు? పిల్లల్ని ఎత్తుకోపోతున్నావా?
పట్టుకో పట్టుకో
పట్టుకోండి వాడిని, పట్టుకోండి, పట్టుకో వాడిని, పట్టుకో పట్టుకో.
పట్టుకో పట్టుకో, పిల్లలు తీసుకుపోతానా?
పిల్లల్ని ఎత్తుకోపోతావా?
పట్టుకో పట్టుకో మన
పట్టుకో వాడిని, పట్టుకో పట్టుకో వాడిని, పట్టుకో.
పోనీ పోనీ మన పోనీ.
బుద్ధుందా నీకు?
బుద్ధ భయంలే, పిల్లల్ని ఎత్తుకోపోతా.
పిల్లల్ని ఎత్తుకొని పోనీ. పిల్లల్ని ఎత్తుకోపోతానా నువ్వు? ఏ, ఏ, ఎటు నువ్వెత్తావా?
సిగ్గుందా నీకు అసలుకి?
బుద్ధి లేదా?
ఎక్కడ నుండి వచ్చినా? ఎక్కడ నుండి వచ్చినా మీరు?
ఏ నుంచి వచ్చినా, ఎక్కడి నుంచి వచ్చినావు అసలు?
ఎక్కడ ఎంతమంది వచ్చారు మీరా?
పిల్లల్ని ఎత్తుకొని పోతావా నువ్వు?
ఇంకా అసలు భయం లేదు లేదు.
ఎందుకురా పొద్దుగాల పొద్దుగాల నేనే దొరికినా మీకు?
ఎక్కడనే మీది చెప్పు?
పిల్లల్ని ఎత్తుకొని పోతావా? నీకు అసలు బుద్ధి ఉందా నీకు అసలు ఏమన్నా? భయం లేదు పని.
ఎక్కడ మీది? ఎక్కడ మీది
పిల్లల్ని ఎత్తుకొని పోతారు ఇలాంటి దొంగలను దొంగలను పట్టుకుపోయి రేపు అసలు పోలీస్ స్టేషన్కి అప్పచెప్పాలి.
వీడికి కొంచెం పువ్వుల్ని అమ్మాయిల్ని చూపించండి రా, మరీ వైలెంట్ గా ఉన్నాడు.
ప్రాంక్ ఇది. నేనే నేనే బ్రో, ప్రాంక్ ఇది. జస్ట్ అట్లా ప్రాంక్ ఎట్లా
ఓ గాయ్స్ చూసారు కదా, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీరెక్కడ తయారయ్యారా బాబు?
కొంచెం అలా అలా మొత్తం హల్చల్ చేసినాం ఏరియాలంతా.
మా జాయిబాబుని అయితే ఎత్తుకపోయినట్టు ప్రాంక్ చేసిండు అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా?
Please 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 friends.
Hi చెప్పు.
Hi చెప్పమ్మా, హాయ్ చెప్పు.
మా అమ్మ కూడా అయితే కష్టపడి పాపం మోకాల్లో పున్న కష్టపడి ఇక్కడ దాకా ఉరికొచ్చింది. బయట నుండి ఒక అక్క అయితే కర్ర పట్టుకుని డైరెక్ట్ ఉరికొస్తుంది కొట్టడానికి అయితే, ఓకేనా?
జస్ట్ చిల్ అది అంతే.
మా తమ్ముడు అయితే పాపం కష్టపడి చూడండి.
ఫ్రెండ్స్, ఇది మా ఫ్రెండ్ది అడుక్కొచ్చుకున్నా, అయినా కానీ వేసుకొని ట్రై చేసాము. Okay, subscribe, like and share.